నమస్తే, VIRAT NEWS కి స్వాగతం. మైలార్దేవ్పల్లిలో ఎండిఎం డ్రగ్ పట్టివేత, డ్రగ్స్ విక్రయిస్తున్న నలుగురిని అరెస్టు చేశారు. ఇక వారి వద్ద నుండి 10,80,000 రూపాయలు చేసే 90 గ్రాముల ఎండిఎంఏ స్వాధీనం చేసుకున్నారు. ముంబై నుండి డ్రగ్స్ తెచ్చిన మైలార్దేవ్పల్లిలోని ఫ్రెండ్స్ కాలనీలో ఇంట్లో డ్రగ్స్ విక్రయిస్తున్నారని సమాచారం మేరకు దాడులు జరిపారు పోలీసులు. ముంబైకి చెందిన డ్రగ్స్ పెడ్లర్ సల్మాన్ షా వద్ద నుండి డ్రగ్స్ తెచ్చి మైలార్దేవ్పల్లిలో డ్రగ్స్ విక్రయిస్తున్న రిజ్వాన్ అలీ, మహమ్మద్ రిత్విక్ మరియు మహమ్మద్ అతీక్ అహ్మద్ యాసిన్ లో అరెస్టు. నిందితులు రిజ్వాన్ తో కలిసి గత కొన్నేళ్లుగా ముంబై నుంచి ఎండిఎం కొనుగోలు చేసి డ్రగ్స్ రజనీగంధంలో వినియోగిస్తున్న నలుగురు నిందితులు. నలుగురిపై కేసు నమోదు చేసి రిమాండ్ కు చేస్తున్నామని ఏసీపీ శ్రీనివాస్ తెలిపారు.
నిన్న అనగా తేదీ 27/7/2024 అందాజ మధ్యాహ్నం సమయంలో మన లక్ష్మీగూడ మైలార్దేవ్ పిఎస్ పరిధిలో ఉన్నటువంటి లక్ష్మీగూడ ఏరియాలో, ఫ్రెండ్స్ కాలనీ ఏరియాలో మహమ్మద్ అతీక్ అనే ఇంట్లో డ్రగ్స్ ఉన్నామనే సమాచారం మేరకు టిఎస్ న్యాబ్ మరియు పోలీస్ మైలార్దేవ్పల్లి జాయింట్ యాక్షన్ చేసి రేడ్ చేయడం జరిగింది. రేడ్ చేయడం క్రమంలో మహమ్మద్ అతీక్ ఇంట్లో నలుగురు వ్యక్తులు కలరు. ఆ వ్యక్తులను విచారించగా సల్మాన్ షా అని చెప్పి ముంబై నుంచి వచ్చిన వ్యక్తి, మహమ్మద్ అతీక్ ఇంట్లో రిజ్వాన్ అలీ మరియు మహమ్మద్ యాసీన్ అని చెప్పి వీరందరూ కలిగి ఉన్నారు. వాళ్ళ ఇంట్లో సోదా చేయగా 90 గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్స్ అది దొరకడం జరిగింది. వాటిని మేము సెర్చ్ చేసి సీజ్ చేయడం జరిగింది. మరి వారితో పాటు నలుగురిని, 4 మొబైల్స్ మరియు 90 గ్రామ్స్ ఆఫ్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. A1 దగ్గర నుంచి, A1 అయినటువంటి సల్మాన్ షా దగ్గర నుంచి 50 గ్రామ్స్, A2 అయిన మహమ్మద్ ఆతిఫ్ వద్ద నుంచి 40 గ్రాముల డ్రగ్స్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క డ్రగ్ మన వీరితో పాటు సల్మాన్ షా మరియు ఇంకా ముగ్గురైనటువంటి వేరే వ్యక్తులు షాహెద్, వాజిద్, నేత, వీరు ముంబైలో అక్కడి నుంచి డ్రగ్స్ ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ అవసరం ఉన్న వారికి, కన్జ్యూమర్స్కి అమ్ముతున్నట్టు సమాచారం మేరకు మనము రేడ్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది నలుగురిని.
ఎక్కడ వెళ్ళదు ఏమన్నా?
అవి విచారణ జరుగుతుంది, అది వెరిఫై చేస్తాము. ఇవన్నీ కూడా ఇంకా మనము ఇంకా విచారణలో ఉంది కాబట్టి ఇప్పటికైతే ఏమీ లేదు, అవి తెలుసుకోవడం జరుగుతుంది.
నిందితులు లోకల్ వాళ్ళ బయట నుంచి వాళ్ళు ఏం చేస్తారు?
బయట నుంచి వచ్చే ముంబై నుంచి వచ్చిన వ్యక్తి ఒకతను ఉన్నాడు. మరి మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఈ పెడ్లర్స్ అంటే కన్జ్యూమర్స్ ప్లస్ వీళ్ళు కూడా అవసరం బట్టి వేరే వాళ్ళకు కూడా అమ్ముతూ ఉంటారు ఇక్కడి వాళ్ళు.
అంటే ఇప్పుడు ఈ వీళ్ళంతా ఇప్పుడు ఎవరైతే కన్జ్యూమ్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళ లింక్స్ వల్ల, మేము కాంటాక్ట్స్ లింక్స్ వల్ల మనము అక్కడ ముంబై నుంచి వీళ్ళు పోయి తీసుకొని రావడము, ఇక్కడ యూజ్ చేయడం మరియు అవసరం ఉన్న వాళ్ళకి సేల్ చేస్తున్నారు కాబట్టి ఆ లింక్స్ ద్వారా మనకు బయటకు వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇంకెవరెవరు ఎవరెవరు ఉన్నారు అనేది మనకి తెలుస్తుంది. ఇది ఏంటంటే ఇది సాలిడ్ ఫామ్ లో ఉంటుంది కాబట్టి అది రజనీగంధలో మిక్స్ చేసి వాళ్ళు తినడం యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే పనిగా మనకు ఒక ఇప్పుడు దాని మీద టిఎస్ న్యాబ్ వాళ్ళు కూడా మనం ప్లస్ లోకల్ పోలీస్ అందరూ కూడా ఈ డ్రగ్ కంట్రోల్ చేయడానికి చాలా ఎఫర్ట్స్ చేస్తున్నాము. ప్రతి ఒక్క ఇప్పుడు ఈ కన్జ్యూమర్స్ ద్వారా మనం పెడ్లర్స్ ద్వారా సమాచారాన్ని సేకరించి కంట్రోల్ చేయడానికే మేము ప్రయత్నం చేస్తున్నాము, కంట్రోల్ చేస్తున్నాం. అంటే ఇందులో ఇప్పుడు ఈ ఏరియా ఏంటంటే వస్తుంటారు పోతుంటారు కాబట్టి పర్మనెంట్ డాటా అనేది లేదు. డాటా ఉంది, కాకపోతే రావడము పోవడము జరుగుతుంది కాబట్టి వాటి వాటిని కూడా మనం యజమాన్యాల దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు అన్ని యజమాన్యాలకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు వచ్చినా కానీ వారి యొక్క వివరాలు సేకరించాలని చెప్పి చెప్పాము. ప్లస్ ఇలాంటిది ఏదైనా ఉన్నా కానీ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా చెప్పాము వాళ్ళకి. Thank you.
Cost.
అది 9 lakhs to 10 lakhs ఉంటుందని చెప్పి సార్.